ఫ్రెండ్స్, ఈరోజు నేను, మా డాడీ, మా పిల్లలు, మా మామ gugudu గ్రామానికి వెళ్తున్నాము ఆటోలో. మా మామ ఆటోలో అనంతపురం నుంచి guguduకు ఆటోలో ప్రయాణము. మొదటిసారిగా ఆటోలో వెళ్తున్నాము. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను, మా నాన్న, మా భార్య, మా పిల్లలు, మా మామ, మా మామ ఫ్రెండు మొత్తం అంతా ఆటోలో guguduకు ప్రయాణమయ్యాము. చాలా మామూలుగా నేను 3 రోజుల నుంచి వెళ్తున్నప్పుడు నాకు జనాలు తక్కువ కనిపించారు. కానీ స్వామివారి నిలిపిన మరుసటి రోజు నిత్య పూజ నివేదన సందర్భంగా వెళ్తుంటే దారిలో అక్కడక్కడ కొన్ని ఆటోలు, జనాలు తక్కువ కనిపించారు. కానీ అక్కడ పోయేదానికి చాలామంది ఎక్కువ ఉన్నారు. వీలైనంత త్వరగా స్వామివారి చిన్న సరిగెత్తు లోపల వెళ్ళి స్వామివారిని దర్శించుకొని రండి. ఒకవేళ 7వ సరిగెత్తు, 8వ సరిగెత్తు, 9వ సరిగెత్తుకు వెళితే స్వామివారి దర్శనం కూడా తక్కువ అవుతుంది. తెల్లారుజామునే 4, 5 లోపల వెళ్ళి అందరూ gugudu Kullaiah స్వామి వారిని దర్శించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. guguduకు వెళ్ళే రూట్లో చాలామంది నడుచుకుంటూ వెళ్ళారు. వెహికల్స్ అన్నీ చాలా ఉన్నాయి. కానీ 3 రోజుల కిందటికి ఇప్పటికి చాలా సందడి సందడిగా ఉంది. జనాలు వస్తున్నారు, అంగళ్ళు ఉన్నాయి. రోడ్డు కూడా అక్కడక్కడ కొద్ది కొద్దిగా ట్రాఫిక్ ఇబ్బందులు, అంటే ఒక 6 వెహికల్స్, 7 వెహికల్స్ కనిపిస్తున్నాయి. ఇక రోజు రోజు పెరిగే కొద్దీ ఇంకా ఫుల్ ఉంటుంది. తొందరగా పోయి వచ్చి స్వామివారిని దర్శించుకురండి. ఇక పెద్ద సరిగెత్తు, చిన్న సరిగెత్తప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము. ముందే మీకు అనంతపూర్ నుంచి guguduకు మేము ఆటోలో వెళ్తున్న అప్డేట్ ఇస్తున్నాను. ఎందుకంటే నాకు చాలా ఆనందం వేసింది మా మామతో పాటు ఆటోలో వెళ్ళడం. మీకోసమే ఫ్రెండ్స్ ఈ వీడియో తీసి చూపిస్తున్నా. ఎప్పటికప్పుడు gugudu తాజా సమాచారాన్ని మేము ముందుంచుతున్నాను. guguduకు వెళ్ళే దారిలో అరటి చెట్లు, టెంకాయ చెట్లు, పచ్చటి వాతావరణం చాలా చల్లగా ఉంది, కూల్గా ఉంది, ఎటువంటి ఎండ లేకుండా. మీకోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నా. అనంతపురం నుంచి gugudu వరకు రూట్ ఎలా ఉంది, జనాలు ఒక్కొక్క ఆటో ఒక్కొక్క వెహికల్స్ ఎదురొస్తున్నాయి, మొక్కొని వచ్చిన వాళ్ళని చూపిస్తున్నా. guguduకు కూడా బస్సులు వేశారంట, ఆ అప్డేట్ కూడా మీకోసం ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరి కోసం ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని ఇస్తున్నాను. Please subscribe and support me friends. ఓకేనా? చూడండి, వెళ్తుంటే జనాలు వస్తున్నారు, పోతున్నారు, పోతానే ఉంది.
ఇక చాలామంది భక్తులు దర్శనం కోసం చాలామంది వెళ్తున్నారు. చాలామంది అడిగారు, అన్న మీరు చాలా వీడియోస్ చూస్తున్నారు, thank you అన్న అని అప్డేట్ ఇస్తున్నందుకు. నాకు ఫ్యాన్స్ ఉన్నారని నిన్ననే తెలిసింది. గూగుల్కి వెళ్ళినప్పుడు నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ చాలామంది కలిశారు. నాకు ఇంత గుర్తింపు వస్తుంది అనుకోలేదు. ఏదో స్టార్ట్ చేశాను, పోతా ఉంది యూట్యూబ్ ఛానల్. ఆ తర్వాత చాలామంది జనాలు నడుచుకుంటూ వెళ్తున్నారు చూడండి. గూగూడుకు దారెంబడంతా కనిపిస్తున్నారు. మన అనంతపురం నగరం నుంచి గూగూడుకు దాదాపుగా 33 కిలోమీటర్లున్న కొద్దిమంది వాళ్ళ ఊరు నుంచి నడుచుకుంటూ వస్తున్నారు. నార్పల్కి వచ్చి నడుచుకుంటూ వస్తున్నారు, కానీ కొద్దిగా దూరం నుంచి నడుచుకుంటూ వస్తున్నారు. వెహికల్స్లోనూ, స్కూటర్స్లోనూ, కార్లలోనూ, బస్సుల్లోనూ. ఇక చిన్న సరిగెత్తు తర్వాత బస్సులోని మొదలవుతాయో లేదో తెలియదు, కానీ చిన్న వీడియో తీస్తాను బస్సు కోసం కూడా అక్కడ అనంతపూర్ బస్ స్టాండ్ దగ్గర నుంచి. ఇప్పుడు మనం గూగూడుకు దగ్గరలో ఉన్నాము, వచ్చేసాము. ఇక్కడి నుంచి ఎలా ఉంది, ఏం కథ అనేది చూడండి. అప్పుడే మీకు మంచి అప్డేట్ ఇస్తున్నా, ఎందుకంటే అంగిళ్ళు మొదలయ్యాయి, చాలా వెహికల్స్ పార్కింగ్ బయటే చేసుకోవాలి, లోపలికి పోవడానికి లేదు. ఆర్చ్ gugudu Kullayi Swamy arch బయటే వెహికల్స్ అన్ని నిలబెట్టేసేయాలి, లోపలికి పోయేకి లేదు. అప్పుడే చూడండి కార్లన్నీ బయటే ఉన్నాయి. మొన్నటి వరకు ఎవరూ లేరు, కానీ అప్పుడే స్వామివారి నిత్య పూజ నివేదనకు నాలుగవ సరిగెత్తుకే జనాలు వచ్చేసారు. కిటకిటలాడిపోయింది. ఆర్చ్ దాటి పోయిన తర్వాత లోపల నుంచి ఎలా ఉంది అనేది ఒక వీడియో తీసి చూపిస్తా. ప్రస్తుతం స్వామివారి నిత్య పూజ నివేదన రోజు ఎలా ఉంటుంది అనేది ఒక వీడియో తీసి చూపిస్తా. ఇక్కడే ఆర్చ్కి పక్కనే మన సోడా మ్యాన్ అని చెప్పి సోడా షాపులు ఉంది. మన అనంతపురం నగరంలో బీబీక్యూ ఆన్ వీల్స్ వారి the soda man ఇక్కడికి కూడా వచ్చేశారు. ఇంకా ఎందుకు ఆలస్యం, రండి ఇక గూగూడుకో.